హలో అండి, బాగున్నారా? మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చానండి. ఈ పౌడర్ ఏంటంటే ఆవాలు ఒక కప్పు, మెంతులు ఒక కప్పు, సబ్జా గింజలు ఒక కప్పు. ఈ మూడింటిని బాగా నల్లగా వేయించేసి పౌడర్ చేశాను. ఆ పౌడర్లో నేను రెండు స్పూన్లు పౌడర్ తీసుకొని ఆ పౌడర్లో నేను గోరింటాకు గోరింటాకు ఎండబెట్టి అది కూడా వేసి మిక్సీ పట్టి మనకి కావలసినంత మనం ఒక గిన్నెలో వేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు స్పూన్లు వేసుకున్నాను. తర్వాత రెండు స్పూన్లు పెరుగు వేసుకొని బాగా పేస్ట్ లాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అప్పుడే వైట్ ఎయిర్ వచ్చే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇదైతే చాలా ఉపయోగపడుతుందని చేశాను. బాగా తెల్లబడ్డదాకా అయితే కాదండి, అప్పటికప్పుడు అప్పుడే వచ్చే వైట్ ఏరియాలకైతే బాగా ఉపయోగపడుతుంది. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం టమాటాలు మన అర్జెంట్ అన్నప్పుడు చిన్న చిన్న ముక్కలు కోసినా కూడా అస్సలు మగ్గవు కదండి. అలా అలా అలాంటప్పుడు మగ్గనప్పుడు నేను ఇలా మనం కొబ్బరి తురిమేది ప్లేట్ ఉంటుంది కదండి, ఆ ప్లేట్తో ఇలా తురిమితే చక్కగా బాగుంటుందండి. ఇలా తురమాలి. నేనైతే ఇక్కడ మూడు టమాటాలు అయితే తీసుకున్నాను. రెండు టమాటాలు తురిమాను, ఇది మూడో టమాటా. ఇలా తురిమి చూడండి ఎంత గ్రేవీ వచ్చిందో మూడు టమాటాలకి. మనకు కావాల్సినవన్నీ తీసుకొని ఇలా మనం కొబ్బరి ప్లేట్ పైన తురిమితే చక్కగా గ్రేవీ వచ్చింది. ఈ గ్రేవీని మనకి ఏ కూరలు అయితే కావాలనుకున్నారో ఆ కూరలో వేసుకొని కలుపుకుంటే తొందరగా అయిపోతుంది కూర కూడా. నచ్చితే ఆ టిప్స్ లైక్ చేయండి. మనం చాకుబోర్డును ప్రతి ఒక్క విషయంలో వాడుతూ ఉంటాం కదండి. అయితే అప్పటికప్పుడు కడిగి పెడతాము. అలా కడి అలా కడిగి పెట్టినప్పుడు అప్పుడప్పుడు ఇలా పసుపు, ఉప్పు, నిమ్మరసం, విమ్ లిక్విడ్ వేసి ఇది మొత్తం శుభ్రంగా రుద్దుకోవాలండి. పసుపు అయితే మంచిది కదండి, అందుకనే పసుపు వేసి కూడా విమ్ లిక్విడ్ వేసి కూడా అప్లై చేసేసి ఒక ఐదు పది నిమిషాలు ఉంచేసి శుభ్రంగా కడుక్కుంటే చాలా చాలా నీట్గా ఉంటుందండి. ఏ ఏ చిన్న చిన్న దోమలు కూడా వాలకుండా ఉంటాయన్నమాట. అప్పుడప్పుడు మనం ఇలా క్లీన్ చేసుకుంటే మనకే మంచిది. నచ్చితే ఈ టిప్స్ కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, క్యారెట్లు అండి. క్యారెట్లు నెల రెండు నెలలు పాడవకుండా ఉండాలంటే నేను చేసిన విధంగా ఇలా స్టోరేజ్ చేసుకొని తప్పనిసరిగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రెండు నెలలు గ్యారంటీ ఇస్తానన్నమాట. చూడండి, ఈ ఒక బాక్స్లో మనం కూరగాయలు కవర్ పెట్టేశాను. తర్వాత అటు ఇటు మన తొడాలు కట్ చేసుకోవాలి. కడగనైతే నేను కడగలేదండి, కడగకుండానే పెట్టుకోండి. ఇలా అటు ఇటు తొడాలు తీసేసి ఇలా అన్నీ పెట్టేసుకోవాలి.
కడిగి కడిగితే ఏమైందండి, మళ్ళీ ఆరపెట్టాలి. ఇదంతా ఎందుకని నేనేం చేశానంటే డైరెక్ట్గా కడగకుండా మొత్తం అటు ఇటు కట్ చేసేసి ఇలా నేను స్టోరేజ్ చేసుకున్నాను. రెండు నెలలు గ్యారంటీ ఉంటాయండి. ఎందుకంటే ఈ ఉప్మాలోని బాగా వాడతాము, పిల్ల పిల్లలకి అప్పుడప్పుడు ఇవ్వటానికి వాడతాము. నేను ఎక్కువ ఉప్మాలోకే నేను యూజ్ చేస్తానండి క్యారెట్ని, తినటం కంటే కూడా. ఇలా మొత్తం తొడలన్నీ తీసేసి ఇలా స్టోరేజ్ చేసుకున్నాను. దాంట్లో రెండు పచ్చిమిర్చి వేసానండి, అస్సలు పాడవు అనమాట. ఇలా చేసిన తర్వాతకి మనం టిష్యూ పేపర్ ఉంటుంది కదండి మన ఇంట్లో ఇప్పుడు, ఆ టిష్యూ పేపర్ని మనం ఇలా పెట్టుకోవాలి. ఇంకో రెండు ఇంకొకటి పెట్టుకుంటే ఇంకా సరిపోతుందండి. నేను ఒకటే పెట్టాను, రెండు పెడితే బాగుంటుందన్నమాట. దాంట్లో ఉన్న నీరు అనేది ఏమన్నా వచ్చినా కూడా చక్కగా దానికే ఉండిపోతుంది. చూడండి, ఇలా బాక్స్ మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. నచ్చితే లైక్ చేయండి. మనం సగమే నిమ్మకాయ కట్ చేసినప్పుడు ఇంకా సగం మిగిలిపోతుంది కదండి. అలా అలాంటప్పుడు ఇలా బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులు గ్యారంటీ అండి. మనం సబ్బు ముక్కలు మిగిలినప్పుడు పడేయకుండా ఇలా మనం మనం ఊరు వెళ్ళినప్పుడు హ్యాండ్ వాష్ కానీ హ్యాండ్ వాష్ హ్యాండ్ వాష్కి కానీ లేకపోతే ఫేస్ కడుక్కోవటానికి కానీ చాలా ఉపయోగపడుతుందని ఇలాంటి కవర్ మన దగ్గర ఉన్నప్పుడు ఈ చిన్న సబ్బు ము సబ్బు బిళ్ళను దీంట్లో పెట్టేసుకోవాలి. ఈ కవర్లో పెట్టేసుకుంటే చక్కగా మనం హ్యాండ్ బ్యాగ్లో వేసుకుంటే మనకి ఇక నీరు అనేది దానికి ఉండదండి. మళ్ళీ ఫేస్ కడుక్కొని లేకపోతే చేతులు కడుక్కొని మళ్ళీ దాంట్లో పెట్టుకోవచ్చు అనమాట. మీరు తప్పకుండా నచ్చిద్దనే ఈ టిప్స్ చేశానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. Thank you for watching.